హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? మరి నేను కూడా బాగున్నాను. ఈరోజైతే నేను దొండకాయ, వంకాయ, పచ్చిమిర్చి వేసి పచ్చడి చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. ఈ పచ్చడి మాత్రం అన్నంలోకైనా, ఇడ్లీకి, దోశకి, చపాతీకి ఎలా తిన్నా కూడా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దొండకాయలు, వంకాయలు, పచ్చిమిర్చి ఈ మూడు కూడా ఇలాగ కట్ చేసేసుకొని దీనిలో కొంచెం ఆయిల్ వేసుకొని స్టవ్ మీద పెట్టి మగ్గించుకోవాలండి. మరి ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Sowjanya Chandu యూట్యూబ్ ఛానల్ని. కామెంట్స్ ఏమన్నా ఉంటే తెలియపరచండి. యూట్యూబ్ ఛానల్లో నా ఛానల్ కొంచెం గ్రో అవ్వటానికి హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. ఆయిల్ వేసేసి ఇలాగా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఈ ముక్కలన్నీ కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మాడిపోకుండా అన్నీ కూడా ముక్కలు ఇట్లా కలుపుకుంటూ మధ్య మధ్యలో మూత పెట్టి మగ్గించుకోవాలి. అప్పుడప్పుడు ఒక్కొక్కసారి రోజు కూరలే కాకుండా ఎప్పుడైనా ఒకసారి ఇలాగ పచ్చడి చేసుకొని వేడిగా అన్నం వండుకొని వేడి వేడిగా నెయ్యి పోసుకొని తింటే ఉంటుంది చూడండి, ఇంకెందుకండి ఇంకా స్వర్గం కనిపిస్తుంది అనమాట. దీంట్లోకి ఏమన్నా మీకు కాంబినేషన్గా ఏమన్నా నంచుకోవాలి అంటే ఒక ఆమ్లెట్ వేసుకొని తిన్నారనుకోండి చాలా బాగుంటుంది. ఇవి వేగినప్పుడు అండి కొంచెం సగం వరకు మగ్గిపోయిన తర్వాత మూత తీసేసి మళ్ళీ వేపించుకుంటూ ఉండాలి. దగ్గరకు అయిపోయేటప్పుడు కొంచెం నేను ధనియాలు వేసాను, కొద్దిగా పసుపు వేసాను. పసుపు ఎందుకు అంటే కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది అన్నట్టుగా కొంచెం పసుపు యాడ్ చేశాను. ధనియాలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే మీరు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి, కొంచెం కొత్తిమీర వేసుకున్నా బాగానే ఉంటుంది. ఈ పచ్చడిలోకి కొంచెం పచ్చి కొబ్బరి వేసుకున్నా బాగుంటుందండి. ఇలాగే వేయించుకొని లాస్ట్లో మనం మిక్సీ పట్టుకునేటప్పుడు కొద్దిగా పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేసుకున్నాం అనుకో ఇంకా టేస్ట్ ఉంటుందన్నమాట. కరివేపాకు కూడా కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలండి, వేసుకుంటే కమ్మగా ఉంటుంది పచ్చడి. చట్నీకి మనకి ఎన్ని మిరపకాయలు ఉన్నాయి, ఎన్ని కూరగాయ ముక్కలు వేసామో తెలుసు కదా, దాన్ని బట్టి మనం పులుపు ఎంత తినగలమో అంత చింతపండు యాడ్ చేసుకోవాలి.
ఇవన్నీ కూడా పచ్చిమిరపకాయలు అంతా మనం వేపుకున్నదంతా కూడా ఆరిపోయిన తర్వాత కొంచెం చిన్నులపాయలు, కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. ఆరిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవటమే పచ్చడి అయితే మాత్రం. బాగా మెత్తగా కాకుండా కొంచెం పొలుకు మీద పట్టుకోవాలన్నమాట. రోలు ఉందనుకోండి, రోట్లో వేసి దంచుకుంటే మాత్రం ఇంకా ఉంటుంది చూడండి పచ్చడి, అంత అమృతంలాగా ఉంటుంది పచ్చడి అయితే మాత్రం. నేనైతే ఈరోజు రోట్లో చేయదలుచుకోలేదు, మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేస్తున్నాను. ఎప్పుడన్నా ఒక్కొక్కసారి అప్పుడప్పుడు రోట్లో చేయాలి అనిపిస్తుందండి పచ్చడి అయితే. మరి టైంను బట్టి చేసుకోవాలి కదా మనం. అప్పుడప్పుడు ఎప్పుడన్నా మళ్ళీ మిక్సీలో వేసేస్తూ ఉంటానన్నమాట. దీంట్లోకి కాంబినేషన్ ఎలా ఉంటుందంటే ముద్దపప్పు వండుకోనండి, ఈ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా, అప్పడాలు ఏమన్నా వేయించుకున్నా కమ్మగా ఉంటుందండి. ఇంకా చెప్పలేనండి, ఈ పచ్చడితో మాత్రం ఎంత అన్నం తింటామో కూడా తెలియదు, అంతగా తింటామన్నమాట. అంత బాగా ఇష్టపడతారు ఈ పచ్చడి అయితే మాత్రం. మీరైతే మీ ఇళ్లలో చేసుకోండి, సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే మాత్రం. దొండకాయ వంకాయ చూసారుగా, పచ్చడి అయితే ఇలా పట్టేసుకోవాలండి. మరి మెత్తగా కాకుండా కొంచెం పొలుకుండేటట్టుగానే పట్టుకోవాలి. నాకైతే మాత్రం ఏదైనా పచ్చడి చేస్తుంటే మాత్రం ఇంకేం లేదండి, అన్నం పెట్టుకొని 4 ముద్దలు అన్నం తినాలని అయితే అనిపిస్తుంది పచ్చడి చేయగానే మాత్రం. ఎందుకో తెలీదు అలా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి అయితే చేసి పక్కకు పెట్టేస్తానులేండి, పద్దాక ఏమి తినను. కానీ ఎప్పుడన్నా మాత్రం టేస్ట్ చూడాలి అనిపిస్తుంది. కమ్మగా ఉండే గుమగుమలాడిపోతూ మంచిగా టేస్ట్గా ఉండే దొండకాయ వంకాయతో పచ్చడి అయితే మాత్రం రెడీ అయిపోయిందండి. చూసారుగా, నేను చెప్పానుగా, నేనైతే మాత్రం ఈరోజు కొంచెం అన్నం కలుపుకొని తినాలనిపిస్తుందండి నాకైతే. 4 స్పూన్లు నేను తినేసి మా ఆయనకు ఒక కొంచెం, మా అబ్బాయికి కొద్దిగా టేస్ట్ చూపిద్దాం అనుకుంటున్నాను అనమాట. అంటే వాళ్ళు కూడా తినేసి సూపర్ ఉందంటే నాకు హ్యాపీ కదా, అందుకని వాళ్ళకు కూడా కొంచెం పెడదాం అనుకుంటున్నా. నేను ఒక్కదాన్నే తిననులేండి, మా వాళ్ళకి, మా ఆయనకి, మా అబ్బాయికి కూడా పెడతాను.
మీకు కూడా తినాలనిపిస్తుంది కదా ఇలాగే, నాకైతే తెలుస్తుంది. మీరు కూడా మరి మీరు తినాలి అనుకుంటే నేనైతే మీకు పెట్టలేను కదా, అందుకని మీరు మీ ఇళ్ళల్లో చేసుకొని తినండి. ఎంత బాగా చెప్పావమ్మా అంటారేమో, చేసుకొని అన్నీ నువ్వే తిను బాగా అంటారేమో. మరి కుదరదు కదండి. నేను ఏదైనా చేసినప్పుడు వీడియోస్ తీసి అప్లోడ్